ప్రారంభించుకుందాం. కృపగల దేవా, కరుణామయుడా, మా మంచి యేసయ్యా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. జీవము గల దేవా, జీవాధిపతి, మా మంచి యేసు రాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, గతించిన బల్లారాధన దినము నుండి ప్రభువా, ఈ బల్లారాధన దినం వరకు తండ్రి నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచి తండ్రి, మా జీవితంలో, మా కుటుంబ జీవితంలో, మా సంఘ జీవితంలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి తండ్రి, నువ్వు చూపిన ప్రతి ప్రేమను బట్టి దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో మరి ఒక తరుణం నీ సన్నిధిలో చేరి ప్రభువా, నేను నీ పాదాల చెంతకు చేరి వచ్చిన ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరు చొప్పున నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభువా. ప్రతి బిడ్డని రక్తంలో కడుగు తండ్రి, నీ ఆత్మతో అభిషేకించు ప్రభువా. నీ ఆత్మ కార్యములు ప్రతి హృదయంలో జరిగించు తండ్రి. నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇంకా నువ్వు మార్గ మధ్యంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభా. క్షేమకరంగా నీ సన్నిధికి రావడానికి నీ కృప దయచే తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ దినము నీ సన్నిధికి రాలేకుండా ఉన్నారో ప్రభువా, నీవే నిజమైన దేవుడని తెలుసుకోలేకుండా ఉన్నారో ప్రభువా, వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారందరినీ నువ్వు దర్శించు తండ్రి. వారందరితో నువ్వు మాట్లాడు ప్రభువా. వారికి కూడా నీ ప్రేరేపణ దయచే తండ్రి. నీవే నిజమైన దేవుడని, నీవే లోక రక్షకుడు అని ప్రభా ప్రతి బిడ్డ తెలుసుకుని ప్రభా నీ పాదాల చెంతకు రావడానికి తండ్రి, నిన్ను మహింపరచడానికి తండ్రి, నిన్ను అంగీకరించడానికి ప్రభా, నీ రక్షణ పొందుకోవడానికి తండ్రి, నీ కృపను ప్రతి బిడ్డకు దయచే దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో కోయిరు పాటలు పాడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభా. బిడ్డలకి ఏకస్వరమును దయచే తండ్రి, ఏకాత్మను దయచే ప్రభా. ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించే కృపని ప్రియ బిడ్డలకు దయచే తండ్రి. నీ అభిషేకం నీ ప్రియ బిడ్డలకు దయచే దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో వాయిద్యాలు వాయిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఇదిగో మరి ఒక తరుణం నీ చిత్తంలో ప్రభువా, నీ ప్రియ బిడ్డలను ప్రభువా, నీ చిత్త ప్రకారం తండ్రి మళ్ళీ జీవం గల దేవుని సంఘంలోకి నడిపించావు తండ్రి. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ ప్రియ బిడ్డలు ఇరువురిని జ్ఞాపకం చేసుకో ప్రభా. నీ ఆత్మతో అభిషేకించు ప్రభా. నీ బలమైన పాత్రలుగా వాడబడుటకు తండ్రికి, నీకు ఇష్టమైన పాత్రలుగా వాడబడుటకు తండ్రి, నీ కృపను నీ ప్రియ బిడ్డలకు దయచే తండ్రి. నీ అభిషేకం నీ ప్రియ బిడ్డల మీద కుమ్మరించు దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో కీర్తన భావం చదువుతున్న బిడ్డతోనే ఉండు ప్రభా. ఆ బిడ్డకు నీ ఆత్మ నడిపింపు దయచే తండ్రి. నీ అభిషేకం నీ ప్రియ బిడ్డకు దయచే దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో నైనా ఏ బిడ్డలైతేనైనా తమ హృదయం ఎత్తి నిన్ను ఆరాధిస్తున్నారో ప్రభువా, ప్రతి బిడ్డను నాయన దర్శించు తండ్రి. ప్రతి బిడ్డ మీద నీ ఆత్మను కుమ్మరించు ప్రభా. నీ అభిషేకాన్ని కుమ్మరించు తండ్రి. ఇదిగో నా ఆత్మ లేని వారు నా వారు కారని నువ్వు సెలవిచ్చావు ప్రభా. నీ ఆత్మను పొందుకుని ప్రభా, నీ బిడ్డలుగా నిన్ను ఆరాధించుటకు తండ్రి, నీ బిడ్డలుగా నిన్ను ఘనపరచుటకు దేవా, నీ బిడ్డలుగా నిన్ను మహింపరచుటకు తండ్రి, నీ కృపను మా అందరికీ దయచే దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో ఏ బిడ్డలైతే బలహీనులుగా వచ్చి ఉన్నారో ప్రభా, వారిని నీ ఏడంతల ఆత్మతో అభిషేకించి ప్రభా, నీ బలమైన పాత్రలుగా నేను నీ ప్రియ బిడ్డలందరూ కూడా వాడబడుటకు తండ్రి, నీ కృప దయచే దేవా, నేను ఆ సహాయం దయచే తండ్రి. నువ్వు చేసిన మేలు మరొక తండ్రి నీ సన్నిధిలో నీ సాక్షిగా నిలబడి ప్రభా నిన్ను మహింపరిచే కృప నీ ప్రియ బిడ్డలకు దయచే దేవా, నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో నీ ప్రియదాసుడు మోజేస్ అయ్య గారిని ప్రభా మళ్ళీ క్షేమకరంగా మమ్మతికి నడిపించావు తండ్రి. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎందు నిమిత్తం అయితే నీ ప్రియదాసుడిని ఇక్కడికి నడిపించావు తండ్రి, నీ పరిపూర్ణ చిత్తము జరిగించు తండ్రి, నీ పరిపూర్ణ చిత్తం జరిగించు తండ్రి. నీ ప్రియదాసుని నీ ఏడంతల ఆత్మతో అభిషేకించి ప్రభా, మంచి ఆరోగ్యంతో నింపి తండ్రి. ఇక్కడ ఉన్న అన్ని దినములు కూడా ప్రభా నీ కృపాక్షేమములతో నింపి తండ్రి. నీ బలమైన పరిచర్య చేయడానికి, నీ ఘనమైన పరిచర్య చేయడానికి, నశించే ఆత్మలు నీ వైపు మళ్లించడానికి తండ్రి నీ కృప దయచేదేవా, నీ కార్యములు జరిగించు తండ్రి. ఇదిగో నీ పక్షంగా నిలబడుచుండగా ప్రభా నీ ఏడంతల ఆత్మతో అభిషేకించి ప్రభా, నీ సిలువ చాటుకు మరుగుపరుచుకుని ప్రభా నీ మెల్లని స్వరం మాకు వినిపించు తండ్రి. నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి, నువ్వు వాక్యమైన దేవుడు కనుక ప్రభా ఇదను నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి ప్రభా, ఆ విన్న వాక్యాన్ని మా హృదయంలో ఫలింప చేసుకుని ప్రభా ఆ వాక్యానుసారం నడుచుకునే కృప మా అందరికీ దయచే దేవా, నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో నైనా నీవు నాయన నీ బలను మా ముందు సిద్ధపరిచి ఉంచావు ప్రభువా. నీ శరీరాన్ని ప్రభువా, నీ రక్తాన్ని ప్రభువా మా మధ్య ఉంచావు తండ్రి. నైనా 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 రొట్టెను నీ శరీరంగా మార్చు తండ్రి, ఆ ద్రాక్ష రసాన్ని రక్తంగా మార్చి తండ్రి. నైనా నువ్వు ఆశీర్వదించి దీవించి ప్రభువా. ఇదిగో మేమందరం నాయన యోగ్యులుగా నైనా పాలిభాగస్తులు కావడానికి తండ్రి నీ కృప దయచే దేవా, నీ కృప దయచే తండ్రి. ఏ బిడ్డలైనా తెలుసో తెలియక ఏదైనా తప్పిదములు పాపములు చేసి ఉంటే దయతో వారిని క్షమించి ప్రభువా, ఈ దినము నుంచి ప్రభువా నైనా నీ బిడ్డలుగా నైనా యోగ్యత కలిగి బలలో చేయవేయడానికి తండ్రి నీ కృప నీ ప్రియ బిడ్డలకు దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. ఏ బిడ్డలైతే ఇంకనూ రక్షణ పొందుకోలేదు, ఏ బిడ్డలైతే నాయన నీటి బాప్తిసం తీసుకోలేదో ప్రభా వారిని నువ్వు దర్శించు తండ్రి. వారితో ఈ దినము నువ్వు మాట్లాడు ప్రభా, వారు కూడా నీ రక్షణ పొందుకొని ప్రభా నీ బలలో పాలిభాగస్తులు కావడానికి తండ్రి నీ కృప దయచే దేవా, నీ కార్యములు జరిగించు తండ్రి. ఇదిగో కానుకల పాటలో నువ్వు ఉండు తండ్రి, కానుకల్లో నువ్వు ఉండు తండ్రి. ప్రకటన ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలు నీవే ఉండి తండ్రి. ఈ ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన ఆశీర్వాదాల వరకు నీవే పరిశుద్ధాత్మ దేవుడిగా, గొప్ప దేవుడిగా, ఆత్మదేవుడిగా మా మధ్య నుండి ప్రభా నీ ఆత్మ నడుపు మా అందరికీ దయచేసి నీకు మహిమకరంగా ఈ దినమున ఆరాధన జరిగించుకోమని ఇదిగో చేరి వచ్చిన ప్రతి బిడ్డను ఈ దినమున ఆరాధన నీ దయగల హస్తములు గొప్ప చెప్పుకుంటూ నీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించడంతో వేడుకొని ఈ శుక్రవారం బల్లారాధన ఆరంభించుకుని పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. జోడు తొణిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై.
ప్రతి ఉదయమున ప్రార్థనతో నీ సన్నిధికి సిద్ధమగును. జీవము కలిగిన వాక్కులకై నీ సన్నిధిలో వేచియుందును. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం.
సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై.
సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై.
సత్కార్యముకై సిద్ధపడి పరిశుభ్రత తోడుందును. అన్ని వేళల యందు ప్రభు యేసుని ఘనపరచి కీర్తింతును. సత్కార్యముకై సిద్ధపడి పరిశుభ్రత తోడుందును. అన్ని వేళల యందు ప్రభు యేసుని ఘనపరచి కీర్తింతును. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం.
సమాధాన సువార్త చాటెదం.
సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. బుద్ధిని కలిగి నిరాకడకై మెలకువతో మేముందుము. నీ రాజ్య సువార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపరచుము. బుద్ధిని కలిగి నిరాకడకై మెలకువతో మేముందుము. నీ రాజ్య సువార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపరచుము. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసును జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. మన హృదయము ప్రభు కొరకై. మన హృదయము ప్రభు కొరకై. మన హృదయము ప్రభు కొరకై.
హల్లెలూయా, హల్లెలూయా. మన పాటల పుస్తకంలోంచి 188వ నెంబర్ పాట, దయగలిగిన స్వామి ఓ యేసయ్య భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా అనే పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం.
దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా. మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనుషుల్లో నీ రూపం నిలిపేమయ్యా. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా. మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనుషుల్లో నీ రూపం నిలిపేమయ్యా. నీ కెరుకలేనిదేమున్నది మా లోపల, నీ కనికరము లేకపోతే బ్రతికేదెలా? నీ కెరుకలేనిదేమున్నది మా లోపల, నీ కనికరము లేకపోతే బ్రతికేదెలా? దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా. మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనుషుల్లో నీ రూపం నిలిపేమయ్యా. నేలమన్ను తీసి నరుడిగా చేసి నీ జీవం పోసావయ్యా, జీవాత్మగా మార్చావయ్యా. నేలమన్ను తీసి నరుడిగా చేసి నీ జీవం పోసావయ్యా, జీవాత్మగా మార్చావయ్యా. నీ ఊపిరి సృష్టి అందము, మా కాపరి నీవే నిత్య జీవము. నీ ఊపిరి సృష్టి అందము, మా కాపరి నీవే నిత్య జీవము, దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నన్ను కొలిసేమయ్యా. మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనసుల్లో నీ రూపం నిలిపేమయ్యా. నోటి మాటతోనే సృష్టంతా కలిగేనయ్యా, అందంగా వెలిగేనయ్యా. ఆజ్ఞ ఇవ్వగానే నోటి మాటతోనే సృష్టంతా కలిగేనయ్యా, అందంగా వెలిగేనయ్యా.
నీ ఊపిరి సృష్టి అందము, మా కాపరి నీవే నిత్య జీవము. నీ ఊపిరి సృష్టి అందము, మా కాపరి నీవే నిత్య జీవము. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా. మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనుషుల్లో నీ రూపం నిలిపేమయ్యా.
ధారపోసినావు, మరణాన్నే గెలిచావయ్యా, సాతానుని కూల్చావయ్యా. ప్రాణమనే నీవు ధారపోసినావు, మరణాన్నే గెలిచావయ్యా, సాతానుని కూల్చావయ్యా.
నీ ఊపిరి సృష్టి అందము మా కాపరి నీవే నిత్య జీవము. నీ ఊపిరి సృష్టి అందము మా కాపరి నీవే నిత్య జీవము. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా. మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనసుల్లో నీ రూపం కొలితేమయ్యా. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తితో నిన్ను కొలిసేమయ్యా. మనిషి రూపులో వచ్చిన మెస్సయ్యా, మనసుల్లో నీ రూపం నిలిపేనయ్యా. నీకెరుకలేనిదేమున్నది మా లోపల, నీ కనికరము లేకపోతే బతికేదెలా? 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 నీకెరుకలేనిదేమున్నది మా లోపల, నీ కనికరము లేకపోతే
బ్రతికేదెలా? హల్లెలూయా, హల్లెలూయా. 395 నెంబర్ పాట, రక్షణ పొందితిని నేను త్రియేక నామమున బాప్తీసం పొందితిని అనే పాట పాడుకుంటూ దేవుణ్ణి కనపడతాం. 395 నెంబర్ పాట.
రక్షణ పొందితిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొందితిని నాదు పాపములను విడచి. రక్షణ పొందితిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొందితిని నాదు పాపములను విడచి. నీతో పయనింప తగు శక్తిని నీయుమయా, సాతాను ఎదిరింప ఆత్మబలమును దయచేయి. నీతో పయనింప తగు శక్తిని నీయుమయా, సాతాను ఎదిరింప ఆత్మబలమును దయచేయి. హల్లెలూయా, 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 హల్లెలూయా. రక్షణ పొంది తిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొంది తిని నాదు పాపములను విడిచి. రక్షణ పొంది తిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొంది తిని నాదు పాపములను విడిచి. లోకము ఇవ్వలేనిది రక్షణ జీవితము, పరిశుద్ధుడు నాతో నుండి నా పాపములొప్పించే. లోకము ఇవ్వలేనిది రక్షణ జీవితము, పరిశుద్ధుడు నాతో నుండి నా పాపములొప్పించే. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఈయన సాటి లేరు ఏకైక రక్షకుడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఈయన సాటి లేరు ఏకైక రక్షకుడు. జీవితమంతా ఆయన అడుగు జాడలు నడిచెదను, నా జీవితమంతా ఆయన అడుగు జాడలు నడిచెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా. రక్షణ పొంది తిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొంది తిని నాదు పాపములను విడిచి. రక్షణ పొంది తిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొంది తిని నాదు పాపములను విడిచి.
బాధలలో నా బంధుమిత్రులు ఆదరించలేదు, చీకటి క్రియలు తరుముచుండగా దరికి చేరలేదు. బాధలలో నా బంధుమిత్రులు ఆదరించలేదు, చీకటి క్రియలు తరుముచుండగా దరికి చేరలేదు. యేసు ఒక్కడే నాకు
ఆ వెలుగును చూపించి,
ఊబి నుండి నాకు పైకి లేవనెత్తి, యేసు ఒక్కడే నాకు ఆ వెలుగును చూపించి, దిగట ఊబి నుండి నన్ను పైకి లేవనెత్తి, శేష జీవితం ఆయనకై అర్పించెద నేను, నా శేష జీవితం ఆయనకై అర్పించెద నేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. రక్షణ పొందితిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొందితిని నాదు పాపములను విడిచి. రక్షణ పొందితిని నేను త్రియేక నామమున, బాప్తిసము పొందితిని నాదు పాపములను విడిచి. నీతో పయనింప తగు శక్తిని నీయుమయా, పాపాన్ని ఎదిరింప ఆత్మబలమును దయచేయి. నీతో పయనింప తగు శక్తిని నీయుమయా, సాతాను ఎదిరింప ఆత్మబలమును దయచేయి. హల్లెలూయా, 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 హల్లెలూయా.